ఎన్టీ రామారావు గారు రాకమునుపు కానీ, తెలుగుదేశం పార్టీ పెట్టక మునుపు కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరిగిందో ఒక్కసారి మీరు గుర్తు చేసుకోవాలి. అందుకే చరిత్ర తెలుగుదేశం పార్టీకి ముందు, తెలుగుదేశం పార్టీ తర్వాత తెలుగు జాతిని గురించి మాట్లాడుకునే పరిస్థితి వస్తుంది. ఒకప్పుడు ప్రభుత్వం అంటే పరిపాలన, పెత్తందారి, డబ్బులు వసూలు చేసుకోవడం, ఎక్కడికక్కడ దళారీ వ్యవస్థను ప్రోత్సహించడం. ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత ఒకటే ఆలోచించారు, ఇవన్నీ పోవాలని చెప్పి ఆలోచించారు. అందుకే మీరు చూస్తే మొట్టమొదటిసారిగా భారతదేశంలోనే సంక్షేమ కార్యక్రమాలకు నాంది పలికిన వ్యక్తి, నాంది పలికిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నేను సవాల్ చేసి చెప్తున్నా, ఎంతో మంది నాయకులు ఉన్నారు, ఎన్నో రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఏ నాయకుడికి రాని ఆలోచన ఆహార భద్రత కోసం రెండు రూపాయల కేజీ పెట్టిన ఏకైక నాయకుడు భారతదేశంలో ఎన్టీ రామారావు గారు. ఆ తర్వాత ఇప్పుడు ఆహార భద్రత దేశం మొత్తం వచ్చి బియ్యం సరఫరా చేసే పరిస్థితికి వచ్చారు, ఆహార ధాన్యాలు ఇచ్చే పరిస్థితికి వచ్చారు. ఇంకో పక్క మీరందరూ చూస్తే సంస్కరణలకు మారు పేరు ఎన్టీఆర్. ఆ రోజు మనం అందరం చూస్తే ఆఫీసులకు పోవాలంటే ఒక చోట తాలూకా ఆఫీసు, ఒక చోట మండల ఆఫీసు, ఒక పక్క పోలీస్ స్టేషన్, ఇంకో పక్క ఎలక్ట్రిసిటీ ఆఫీసు. ఇది కాదని ఒకే కలం పోటుతో మాండలిక విధానాన్ని తీసుకొచ్చి అధికార వికేంద్రీకరణ చేసి మీరు ఏ పని కావాలన్నా మండలానికి పోతే పది కిలోమీటర్ల లోపల పని చేసుకుని మళ్ళీ సాయంత్రానికి ఇంటికి వచ్చారంటే అది ఎన్టీ రామారావు గారి యొక్క అధికార వికేంద్రీకరణ. ఆయన ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అదే మాదిరిగా పేదవాళ్ళకి పట్టి పీడిస్తున్నటువంటి పటేల్ పట్వారి వ్యవస్థని మొత్తం కూడా రద్దు చేసిన ఏకైక నాయకుడు నందమూరి తారక.